పాలు నింపుకున్న జిల్లా అది. కానీ నీళ్ల కోసం ఎప్పుడూ తల్లడిల్లుతూ ఉంటుంది. నీళ్ల కోసమే స్వరాష్ట్రం తెచ్చుకున్నా ఇప్పటికీ చాలా భాగానికి నీళ్లు అందడం లేదు. అందుకారణం 20 ఏళ్ల క్రితం మొదలుపెట్టిన కొన్ని ప్రాజెక్టులు ఇప్పటికీ పూర్తి కాకపోవడమే. గత ప్రభుత్వ హయాంలోనూ పెండింగ్ ప్రాజెక్టులు సాకారం దాల్చలేదు. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారడమే కాదు, ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి సీఎం కావడంతో పాలమూరు ప్రజలు తమ పొలాలకు నీళ్లు అందుతాయని ఎదురు చూస్తున్నారు. మరి పాలమూరు జిల్లాలోని ఆ పెండింగ్ ప్రాజెక్టులేంటి? వాటి విషయంలో revanth reddy ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలేంటి?
సరిగ్గా 20 ఏళ్ల క్రితం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో జలయజ్ఞం కింద ప్రారంభమైన ప్రాజెక్టులు నేటికి పూర్తి కావడం లేదు. గత పాలకులు, ప్రస్తుత పాలకులు ఈ ప్రాజెక్టులపై దృష్టి సారించలేకపోవడంతో ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 4 పెండింగ్ ప్రాజెక్టులు పెండింగ్ ప్రాజెక్టుగానే మిగిలిపోయాయి. అయితే ఇటీవల ముఖ్యమంత్రి revanth reddy ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించి వచ్చే ఏడాది డిసెంబర్ వరకల్లా ఈ ప్రాజెక్టులు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ వచ్చే సంవత్సరానికైనా ఈ 4 పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతాయా? hmtv అందిస్తున్న స్పెషల్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
కరువు జిల్లా, వెనుకబడ్డ జిల్లా, వలసల జిల్లా, ఇవి ఉమ్మడి పాలమూరు జిల్లాకు గతంలో ఉన్న పేర్లు. ఈ జిల్లాలో ప్రాజెక్టులు నిర్మించి జిల్లాను సస్యశ్యామలం చేస్తామని గత పాలకులు గొప్పలు చెప్పుకున్నారు. కానీ వారి మాటలు పూర్తి స్థాయిలో సాకారం దాల్చలేదు. ఉమ్మడి జిల్లాలోని ప్రాజెక్టులు నేటికీ పూర్తి కావడం లేదు. రైతన్నల కష్టాలు తీరడం లేదు. దక్షిణ తెలంగాణలోని ప్రాజెక్టులపై బీఆర్ఎస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, అందుకే వాటిపై నిర్లక్ష్యం చేస్తుందని నాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నేతలు విమర్శలు చేశారు. అయితే నాడు విమర్శించిన పార్టీ నేడు అధికారంలోకొచ్చింది. అందులోనూ ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన నాయకుడు revanth reddy సీఎంగా ఉండడంతో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుతో పాటు మిగతా పెండింగ్ ప్రాజెక్టు పనులన్నీ చకచకా పూర్తవుతాయన్న ఆశాభావం రైతుల్లో ఏర్పడింది. ఎందుకంటే ఇటీవల revanth reddy జిల్లాలో పర్యటించి పెండింగ్ ప్రాజెక్టులపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఒక్క పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మినహా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పెండింగ్లో ఉన్న మిగతా ప్రాజెక్టులైన మహాత్మాగాంధీ కల్వకుర్తి, కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకాలు వచ్చే ఏడాది డిసెంబర్లోగా పూర్తి చేయాలని ఆదేశాలిచ్చారు. దీంతో 20 ఏళ్ల క్రితం మొదలైన ఈ 4 ప్రాజెక్టులకు ఇకనైనా మోక్షం లభిస్తుంది అన్న ఆశలు చిగురిస్తున్నాయి. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులతో పాటు వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో ప్రారంభమైన కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్సాగర్ ప్రాజెక్టుల పనులు నేటికీ పూర్తి కాలేదు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని నాటి సీఎం కేసీఆర్ ఎన్నికలకు ముందు హడావుడిగా ప్రారంభించారు. అయితే ఈ ప్రాజెక్టులోని 5 రిజర్వాయర్లకు గాను మరో 3 రిజర్వాయర్ల పనుల్లో 70% మాత్రమే పూర్తయ్యాయి.
ఇక ఎన్నో ఏళ్ల క్రితం ప్రారంభమైన కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్సాగర్ ఎత్తిపోతల పథకాలకు సంబంధించి పూర్తి స్థాయిలో పంపులు పనిచేయకపోవడం గాని, కాలువల పనులు గాని నేటికీ పూర్తి కాలేదు. ఈ కారణం చేతనే బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాళేశ్వరంపై ఉన్న ప్రేమ వెనుకబడ్డ పాలమూరు జిల్లాకు మేలు చేకూర్చే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై లేదని, దక్షిణ తెలంగాణను బీఆర్ఎస్ విస్మరిస్తుందని నాడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ విమర్శించింది. అయితే ఇప్పుడు పరిస్థితులు మారాయి. నాడు ఆరోపణలు చేసిన కాంగ్రెస్ పార్టీ నేడు అధికారంలో ఉంది. అంతేకాదు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు చెందిన revanth reddy ముఖ్యమంత్రి కావడంతో పాలమూరు రంగారెడ్డితో పాటు ఉమ్మడి పాలమూరు జిల్లాలోని పెండింగ్ ప్రాజెక్టు పనులన్నీ పట్టాలెక్కుతాయన్న ఆనందం ఇక్కడి రైతుల్లో వ్యక్తమవుతోంది. అయితే CM revanth reddy మాత్రం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పక్కన పెట్టి మిగతా 4 పెండింగ్ ప్రాజెక్టుల పనుల్లో వేగం పెంచేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు ఇప్పుడైనా పెండింగ్ ప్రాజెక్టుల పనులు పూర్తవుతాయా లేదా అన్న అనుమానాలు రైతుల్లో వ్యక్తమవుతున్నాయి.
ఇంకోటి మాకు పెదకొత్తపల్లి ఇక్కడ మాకు రైతులకు ఎస్సీలకు కానీ ఇక్కడ బీసీలకు కానీ నీళ్ళు రావాలంటే కాలువలు లేవు. చుట్టుపక్కల మొత్తం ఉన్నాయి. ఈ పెదకొత్తపల్లి మాత్రమే నీళ్ళు లేవు. మా పెదకొత్తపల్లి చుట్టుపక్కల మొత్తం ఉన్నాయి, పెదకొత్తపల్లి కాడ నీళ్ళు లేవు. ఇంకోటి జొన్నబావడంగా డ్యామ్ దగ్గర ఉంది, మాకు దగ్గర ఉండి కూడా మాకు నీళ్ళు లేవు. ఇప్పుడు కొల్లాపూర్ కానీ మాకు చుట్టుపక్కల మొత్తం నీళ్ళు మా నుండి వేరే వేరే ఊర్లకు పోతున్నాయి కానీ నీళ్ళు పెదకొత్తపల్లి మాత్రం నీళ్ళు లేవు. మాకు ఈ ప్రభుత్వం అనాన్ని మాకు కొద్దిగా కాలువలు వచ్చి నీళ్ళు వచ్చి తట్టుగా చేస్తే బాగుంటుందని మేము కోరుతున్నాం రైతుల అంతా.
ఇప్పటి వరకు main road, Kollapur main road వరకు వచ్చిన కాలువను గత ప్రభుత్వంలో సర్వేని ఆపి అక్కడి వరకు ఆపినారు. ఇప్పుడు ఆ కాలువ ఒక హాఫ్ కిలోమీటర్ ఎక్స్టెండ్ చేస్తే గొల్లనుకుంటకు వస్తే అక్కడి నుంచి మరుసుకుంటా మరుసుకుంటూ వచ్చి బాచారం కొత్త చెరువు ఇక్కడ దాదాపు 1000 ఎకరాలకు ఇక్కడ వ్యవసాయం జరుగుతుంది. కాబట్టి మంత్రి గారు చొరవ తీసుకొని ఈ కాలువను అందరికీ రైతులకు అందుబాటులోకి తెచ్చే విధంగా రైతులందరం కోరుకుంటున్నాం.
ఇక్కడ మాకు ఈ గొల్లంకుంటకు నీళ్లు రాక మేము ఇబ్బంది పడుతున్నాం. ఈ కాలువ నుండి ఆఫ్ చేసిండ్రు, ఆ రోడ్డు దాకా వచ్చింది, కొల్లాపూర్ మెయిన్ రోడ్డు దాకా వచ్చిన కాలువ ఆపేసిండ్రు. ఇక్కడ రాకుండా ఆయనకి డమ్మి చేసి పారేసి ఆ కాలువ ప్లాట్ల కొరకు పూర్తి చేసిండ్రు. ఇక్కడ నీళ్ళు రావడం లేదు. అందుకని ఈ ప్రభుత్వంలో నీళ్ళు ఇస్తే మేము మంచిగా అని కోరుకుంటున్నాం.
ముఖ్యంగా మహాత్ముడి పేరు పెట్టుకున్న మహాత్మా గాంధీ కల్వకుర్తి ఎత్తిపోతల పథకం పనులు మరీ దారుణంగా ఉన్నాయి. ఈ ప్రాజెక్టు ద్వారా ఇప్పటికీ చుక్క నీరందని పరిస్థితి ఉంది. అయితే ఇన్నాళ్లకు ఈ కల్వకుర్తి నియోజకవర్గానికి చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడంతో ఇప్పుడైనా కేఎల్ఐ ద్వారా కృష్ణా జలాలు తమ పొలాలను తాకుతాయి అన్న ఆశ ఇక్కడి ప్రజల్లో వ్యక్తమవుతోంది. కేఎల్ఐ ప్రాజెక్టు 2 దశాబ్దాలుగా అసంపూర్తిగానే ఉంది. 2004లో ప్రాజెక్టు పనులు ప్రారంభించినా ఇప్పటికీ పూర్తి కాని దుస్థితి. CM revanth reddy ఈ ప్రాంతానికి చెందిన వారు కావడంతో ఇకనైనా పెండింగ్ పనుల పూర్తికి నిధులు కేటాయిస్తారని రైతులు ఆశాభావంతో ఉన్నారు.
కేఎల్ఐ చివరి ఆయకట్టుకు కృష్ణా జలాలు అందాలంటే ఎన్నో అడ్డంకులు దాటాల్సి ఉంది. ప్రధాన కాలువల వెంట వర్షపు నీరు కాలువ దిగువ నుంచి ప్రవహించడానికి యూటీలు, భూగర్భ వంతెనలు ఏర్పాటు చేయాల్సి ఉంది. రైతుల పంట పొలాలకు చేరుకోవడానికి ప్రధాన కాలువలపై వంతెనల ఏర్పాటు లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పెండింగ్ పనులు పూర్తి చేయడానికి నిధుల కొరత వెంటాడుతున్న తరుణంలో 2025 డిసెంబర్లోపు కేఎల్ఐ ప్రాజెక్టు పనులు పూర్తి చేసి రైతులకు నీరు అందించాలని ఇటీవల సీఎం ఆదేశించడంతో ఈ ప్రాంత ప్రజల్లో, నేతల్లో సంతోషం వ్యక్తమవుతోంది.
డిసెంబర్ కాకుండా మళ్ళీ డిసెంబర్ అంటే 18 నెలలు అని చెప్పినారు కదా. డిసెంబర్ 2025కు ఇవన్నీ కూడా ఈ 4 పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో లాంగ్ ఒక 20 సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది, దాన్ని అప్పటిలోపల క్లోజ్ చేయాలి. వాళ్ళనే సఫిషియెంట్గా ఎంత టైం కావాలంటే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ లోపల అది కంప్లీట్ చేస్తారు. ఎవ్రీ మంత్ కూడా ఇక్కడ ఉన్న లోకల్గా ఎమ్మెల్యేస్ కానీ అక్కడ ఇన్ఛార్జ్ మంత్రులు కానీ వాళ్ళు దాని మీద డిస్కస్ చేసేసి చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది.
కల్వకుర్తి ప్రాజెక్టు పూర్తయి రైతులకు నీరందాలంటే నిధులతో పాటు కాల్వల పనులు త్వరితగతిన పూర్తి చేయాల్సి ఉంటుంది. నాగర్ కర్నూలు జిల్లాలోని ఊర్కొండ, కల్వకుర్తి, వంగూరు మండలాల్లో 295 ప్యాకేజీ కాలువ 30 కిలోమీటర్ల దూరం జంగారెడ్డిపల్లి వరకు ఉంది. వంగూరు మండలం కొండారెడ్డిపల్లి నుంచి రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం నాగిళ్ల వరకు 63 కిలోమీటర్ల పొడవున D82 కాలువ విస్తరించి ఉంది. ప్రధాన కాలువ మొత్తం 112 కిలోమీటర్ల దూరంలో 21 యూటీలు అసంపూర్తిగా మిగిలిపోయాయి. 8 వంతెనలు ఏర్పాటు చేయాల్సి ఉంది. వీటిలో 14 యూటీలు, 3 వంతెనలు అసంపూర్తిగా ఉన్నాయి. ఈ వంతెనలు ఎప్పుడు పూర్తవుతాయో, ఎప్పుడు తమ పంట పొలాలకు నీరు అందుతుందో అని కల్వకుర్తి నియోజకవర్గ రైతులు కళ్లు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు.
ముందుకు దాని కాలువ మెయింటెనెన్స్ లేక కాలువలో ఉన్నటువంటి కంప చెట్లు కానీ జమ్ము కానీ ఇప్పటి వరకు ఎప్పుడు తీయలేదు. అదేవిధంగా కాలువను ఇప్పుడున్న అక్కడక్కడ యూటీలు కూడా నిర్మాణం పూర్తి కాలేదు. ఇది D82 కాలువ కూడా టోటల్గా కుడి కాలువ. ఇది కుడి కాలువకు ఇప్పటి వరకు రోడ్డు కూడా ఎక్కడ కూడా కుడి కాలువ పంట రోడ్ వేయలేదు. అలాగే చిన్న కాలువలు కూడా అసంపూర్తిగా ఉన్నాయి.
గతంలో కాలువ పూర్తి స్థాయిలో నిర్మాణం కాక నీళ్ళు వచ్చినప్పుడు కాలువలు కొట్టుకుపోయి రైతాంగానికి తీవ్రమైన నష్టం జరిగింది. అది కాకుండా ఈసారి ఖచ్చితంగా ఆ గట్టిగా కట్టలు గట్టిగా కట్టి పూర్తి స్థాయిలో నిర్మాణం చేయాలని అధికారులను కోరుకుంటున్నాను.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు పక్కనే పెట్టేస్తే పెండింగ్ ప్రాజెక్టులైన కోయిల్ సాగర్, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం గత 20 ఏళ్లుగా నత్తనడకన కొనసాగుతున్నాయి. నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభమైన ఈ 4 ప్రాజెక్టులు ఇప్పటికీ నత్తనడకన సాగుతున్నాయి. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడంతో ఈ పెండింగ్ ప్రాజెక్టులపైన దృష్టి సారించారు. ఇటీవలే ముఖ్యమంత్రి revanth reddy ఈ పెండింగ్ ప్రాజెక్టులను పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు ఆదేశించారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పక్కన పెట్టేసి ఈ 4 యుద్ధ ప్రాతిపదికన పనులు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే ప్రస్తుతానికి ఈ 4 పెండింగ్ ప్రాజెక్టుల పనులు ఏ దశలో ఉన్నాయి? వచ్చే ఏడాది కల్లా పూర్తయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో పెండింగ్ ప్రాజెక్టులకు నిధుల కేటాయింపులపై ప్రజల్లో ఆశలు రేకెత్తుతున్నాయి. వచ్చేడాది డిసెంబర్లోగా పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలని అధికారులను CM Revanth Reddy ఆదేశించారు. కానీ ఏ ప్రాజెక్టుకు ఎన్ని నిధులు కేటాయిస్తున్నది మాత్రం స్పష్టం చేయలేదు. గత రాష్ట్ర బడ్జెట్ సమయంలో నీటిపారుదల శాఖ అధికారులు ప్రాజెక్టులకు రావాల్సిన నిధులపై ప్రతిపాదనలు పంపించారు. ఏటా ఈ ప్రతిపాదనలకు రాష్ట్ర స్థాయిలో కోత విధించి బడ్జెట్లో నిధులు కేటాయిస్తూ ఉండడంతో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని 4 ప్రాజెక్టులు అనుకున్నంత వేగంగా ముందుకు సాగడం లేదు అన్న అభిప్రాయాలు ఉన్నాయి. అయితే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి పెద్ద ఎత్తున నిధులు కావాల్సి ఉన్న కారణంగా సీఎం ఆ ప్రాజెక్టును పక్కన పెట్టినట్టు తెలుస్తోంది. మరోవైపు స్వల్పంగా నిధులు అవసరమున్న పెండింగ్ ప్రాజెక్టులైన భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, కోయిల్సాగర్ అదనపు ఆయకట్టు పనుల్ని ముందుకు తీసుకెళ్లేందుకు revanth reddy చర్యలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ఈ పెండింగ్ ప్రాజెక్టులను ఏడాదిలో పూర్తి చేసుకుంటే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది అన్న ఉద్దేశంలో సీఎం ఇందుకు నడుం బిగించినట్లు సమాచారం. ఇక ఈ 4 పెండింగ్ ప్రాజెక్టుల పరిస్థితి ఇలా ఉంటే నడిగడ్డ రైతులకు మేలు చేకూర్చే తుమ్మిళ్ల ఎత్తిపోతల పరిధిలో 3 రిజర్వాయర్లను నిర్మించాల్సి ఉంది. అలాగే గట్టు ఎత్తిపోతల పథకం పనులు కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఉన్నాయి. ఈ పనులన్నీ కొనసాగాలంటే భారీగా నిధులు అవసరం. మరి రేవంత్ ఇప్పటి వరకు నిధుల కేటాయింపుపై స్పష్టత ఇవ్వకపోవడంతో రైతుల్లో ఆందోళన కనిపిస్తోంది.
అయితే వర్షాలు లేవు ఈసారి, మామూలుగా ఉండేవి. అయితే కాలువ నీళ్ళు డ్యామ్ నిండిందంటే కాలు నీళ్ళు ఇస్తలేరు. ఇప్పుడు ఇడిచింటే మాకు నాట్లు పడుతున్నాయి కొంచెం. నీళ్ళు ఇడిచామంటే వాళ్ళు రిపేర్ చేస్తున్నారు, నీళ్ళు రాణిస్తలేరు వాళ్ళు. ఇంకా వర్షం తక్కువైంది, ఇట్లా పరిస్థితి బాగుంది. నీళ్ళు ఏమనికిస్తేనే కాలువ రిపేర్ ఉంది, ఎండాకాలం చేసేది పోయి ఇప్పుడు చేస్తున్నారు వాళ్ళు పరిస్థితి. నాటు వేసేది దినం ఇది, ఇప్పుడు ఈ దినం వేస్తేనే మాకు పంట బాగుంటుంది. ఈ దినం పైన వేస్తే పంట అంతంత.
ఎండాకాలంలోనేమో రిపేర్లు అన్నారు, ఏమన్నారు, వాళ్ళ భవిష్యత్తు వాళ్ళే చూసుకుంటారు. సరిగా నాట్ల టైంలో కాలువ రిపేర్లు అంటారు. మేము ఎట్లా బతికేది? మీరు రిపేర్లు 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 అనుకుంటా పోతే మాకు ఏంది, పశువులకి ఏంది, మనుషులకి ఏంది, లాస్ట్కి మేము ఏం తిని బతకాలా? అది ఏం చేస్తే ఏమైనా కానీ ఎండాకాలం చేస్తే అయిపోయా కదా రిపేర్లు. ఇప్పుడైనా చేసేది రిపేరే, అప్పుడైనా చేసేది రిపేరే కదా. ఎండాకాలం ఇప్పుడే వస్తుంది మీకు రిపేర్లు.
బీఆర్ఎస్ హయాంలో ఉమ్మడి పాలమూరు జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు ఎన్నడో పూర్తి కావాల్సి ఉన్నా అది జరగలేదు. తాను కుర్చీ వేసుకుని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేస్తానన్న కేసీఆర్ 8 ఏళ్లు గడిచినా ప్రాజెక్టు పూర్తి చేయలేకపోయారు. అయితే ఎన్నికల సమయంలో ఎల్లూరు వద్ద ఒక పంపును ఆన్ చేసి మమా అనిపించుకోవడమే తప్ప కృష్ణా జలాలను తీసుకురాలేకపోయారు అన్న విమర్శలున్నాయి. అటు కాంగ్రెస్ కూడా ప్రాజెక్టు ప్రారంభోత్సవాన్ని ఎన్నికల స్టంట్ గానే భావించింది. బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రాజెక్టుకు పూర్తి స్థాయిలో నిధులు కేటాయించలేకపోయింది. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా నిధులు విడుదల జరుగుతుందా అన్న ఆసక్తి సర్వత్రా వ్యక్తమవుతోంది. ఈ క్రమంలో సీఎం పాలమూరును పక్కన పెట్టడంతో మళ్లీ అందరిలోనూ ఆందోళన కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టుకు పెద్ద మొత్తంలో నిధులు అవసరమున్న కారణంగానే ప్రస్తుతానికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ముఖ్యమంత్రి అటకెక్కించారు అన్న ప్రచారం జోరందుకుంది. చివరగా ఒక సీఎంగా revanth reddy సొంత ప్రాంతానికి నిధులు ఎంత మేర కేటాయిస్తారు? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఎప్పుడు ప్రారంభిస్తారు? మిగతా పెండింగ్ ప్రాజెక్టులు ఎప్పటిలోగా పూర్తి చేస్తారు అన్నది వేచి చూడాల్సిందే.
కరువు జిల్లాగా ముద్రపడ్డ ఉమ్మడి పాలమూరు జిల్లాను సిరుల జిల్లాగా మారుస్తామని గత పాలకులు, నేటి పాలకులు చెప్తున్నా ఆ దిశగా మాత్రం అడుగులు పడడం లేదు. ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 4 పెండింగ్ ప్రాజెక్టులు. ఈ సారైనా ముఖ్యమంత్రి revanth reddy ఈ పెండింగ్ ప్రాజెక్టులపై దృష్టి సారించి 4 పెండింగ్ ప్రాజెక్టులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో ఉమ్మడి పాలమూరు జిల్లాలోని రైతాంగంలో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. మరి వచ్చే ఏడాది వరకైనా ఈ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతాయా? వేచి చూడాల్సింది. శ్రీనివాసరావు, నందచారి, hmtv, Mahabubnagar.